గారి బర్త్డే వచ్చేదంట. ఎవరి భక్తసింగ్ గారి బర్త్డే అంటే భక్తసింగ్ గారిని కలవ, అది ఓపెన్ సీక్రెట్. భక్తసింగ్ గారి బర్త్డే ఎన్నో తారీఖు? జూన్ ఆరు. ఆ రోజు ఎంత మందో వచ్చేవాడు భక్తసింగ్ గారిని కలవడానికి. సరే, డైరెక్ట్ భక్తసింగ్ గారిని కలవడానికి ధైర్యం ఉండేది కాదంట. ఎందుకంటే ఆ రోజు భక్తసింగ్ గారు ఎక్కువ ప్రార్థనలో ఉండేవాడంట. అది తర్వాత చెప్తాను. కాబట్టి భక్తసింగ్ గారు డైరెక్ట్ కలవకుండా ఆ బక్స్ బ్రదర్ భక్తసింగ్ అని ఒక ఆఫరింగ్ బాక్స్ ఉండేదంట. అండర్స్టాండ్? ఇప్పటికి ఉంది హెబ్రోన్లో. ఆ బ్రదర్ భక్తసింగ్ అని ఒక ఆఫరింగ్ బాక్స్ ఉండేది. అది ఈ బాక్స్ ఈ కానుక పెట్టెలాగా కాకుండా కొంచెం డిఫరెంట్ ఉండేది, ఇట్లా పొడవుగా ఉంటుంది. అది ఇట్లా పోస్ట్ బాక్స్ లాగా ఉండేది. ఆ పోస్ట్ బాక్స్ ఆఫరింగ్ బాక్స్ దాంట్లోకి వేసేవాళ్ళంట. అది నిండిపోయేదంట. మళ్ళీ ఇంకో అది ఖాళీ చేసి మళ్ళీ పెట్టు, మళ్ళీ నిండిపోయేదంట. అట్లా మూడు నాలుగు సార్లు నిండిపోయిన తర్వాత ఓ గోతాన్ని కట్టేవాళ్ళంట. ఏంటివి ఏంటివి పైసలు. గోతాన్ని కట్టిన తర్వాత మరుసటి దినం భక్తసింగ్ గారు భోజనం చేసేప్పుడు నిత్య సింగ్ వచ్చేదంట. బ్రదర్ అంటే ఆ చెప్పు సింగ్ నిస్సి అంటే మీ కానుక వచ్చింది ఏం చేయాలనేవాడు అనిందంట. అంటే తీసుకురా అనేవాడు. ఆ డబ్బంతా తెచ్చిన తర్వాత అది గోతం ఓపెన్ చేసేవాళ్ళంట. ఆ గోతం ఓపెన్ చేస్తే అప్పుడు సిస్టర్స్ భక్తసింగ్, ఇవి కానుక కానుక కాదు ఇది, ఇదేంటి భక్తసింగ్ గారికి పర్సనల్ గిఫ్ట్స్. ఆ డబ్బంతా ఎంచడానికి అప్పట్లో హెబ్రోన్లో సిస్టర్స్, నమ్మకమైన ముగ్గురు సిస్టర్స్, వాళ్ళు ఎవరంటే సిస్టర్ డేజీ జాన్, ఏం పేరు చూసిన వాళ్ళు చేయొద్దండి డేజీ జాన్ని మీరు చూ ఓకే మీరు హెబ్రోన్లో లేదు, ఇప్పుడు ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. డేజీ జాన్ ఉండేది. ఆ డేజీ జాను, నిస్సీ సింగ్, తర్వాత ఇంకొక సిస్టర్ పోళ్ళక్క, ముత్యాలక్క అంటారు. మొన్న వచ్చింది పెళ్ళికి, మన రాకేష్ బెన్ని పెళ్ళికి వచ్చింది ఆంటీ. ఇప్పుడు బహుశా ఆమె వయసు ఎనభై తొమ్మిదో తొంభై ఒకటో ఉంటాయి. ఆమె హెబ్రోన్ సిస్టర్స్లో సీనియర్ మోస్ట్. ఆమె నైన్టీన్ ఫిఫ్టీస్లో సేవకు వచ్చింది ఆమె, ఏలీం దినాల్లో, నాకు తెలిసి కరెక్ట్ తెలియదు కానీ ఆ దినాల్లో ఆ మనిషి ఆమె ఇప్పటికి బతికే ఉంది ఆమె. మీరు ఏమన్నా హెబ్రోన్కి వెళ్తే చూడొచ్చు ఆమెను. పోల్, సిస్టర్ పోల్. ఎవరైనా మీకు ఏదైనా ముఖ్యమైన ప్రార్థన చేయించుకోవాలంటే ఆ హెబ్రోన్లో బ్రతుకున్న వాళ్ళలో ఇద్దరే ఇద్దరున్నారు. ఒక ఆమె పోళ్ళక్క, ఒక ఆమె సౌమ్యక్క, సౌమ్య జాన్ ఆమె ఆమె ఆ హెబ్రోన్లో ఉంది. ఎవరైనా మీకు మేము మా అమ్మాయిని ఖరగ్పూర్ పంపించినప్పుడు వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకొని పంపించాను. సరే, ఆ నిస్సి సింగ్ని, ముత్యాలాంటిని, డేజీ జాన్ని ముగ్గురిని పిలిపించాను. పిలిపించి మీరే భక్తసింగ్ గారు తాకలేదంట. చెప్పండి, భక్తసింగ్ గారు తాకలేదంట డబ్బును. వాళ్ళు ఎంచారంట. ఎంచి ఎంచి చేతులు నచ్చినాయంట. ఏంటివి? పైసలు ఎంచి ఎంచిన తర్వాత అన్ని కట్టలు పెట్టారంట. అన్ని కట్టలు పెట్టిన తర్వాత బ్రదర్ ఇంత డబ్బు ఉందని చెప్పారంట. అప్పట్లో డబ్బు అంటే చాలా, అప్పుడు చాలా ఖరీదైన డబ్బు. ఆ డబ్బు చెప్తే భక్తసింగ్ గారు చెప్పారంట, Send the ten percent O M ministry. A ministry? O M ఇప్పుడు మేడ్చల్లో ఉంది, ఆపరేషన్ మొబిలైజేషన్ అని. అప్పుడు అది అది దానికి Bakht Singh ten percent. Send the ten percent G L S. ఎంత? గాస్పెల్ లిటరేచర్ సర్వీస్ బాంబేలో ఉంటుంది. మీరు ఎవరైనా బాంబేకి వెళ్తే అది ఇప్పటికి ఉంది. Send the ten the cent percent G L S. Send the ten percent Mukti mission. ఎంత? కేట్గాం పూణేలో ఉంది ముక్తి మిషన్. ఈ send the ten percent Mukti mission. అట్లా అన్నిటి పంపిన తర్వాత send the five percent Proddatur construction church. మీకు అర్థమైందా? Send the five percent Proddatur construction, Bethania church construction. అన్ని అయిన తర్వాత ఇంకా మిగిలింది ఎంత అంటే జీరో అంట. ఎంత? ఇంకా డబ్బు లేదు అక్కడ. అంత అయిపోయిన తర్వాత అన్నీ ముట్టుకోకుండానే అన్ని రాసి స్లిప్ ఇచ్చి అన్ని పంపించేయండి అని చెప్పాడు. ఎస్ ఎస్ బ్రదర్, ఎంచిన వాళ్ళకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. వచ్చిన ఎవరికైతే వచ్చిందో ఆ బ్రదర్ వన్ రూపీ తీసుకోలేదు. ఇది జరిగింది. నాకు అనిపించింది బైబిల్లో ఉన్న రెండు కాసులేసిన బీదవిరాలు నాకు గుర్తొచ్చింది. ఆమె కలిగినదంతయు ఆమె వేసింది. అందుకు ఈ సహవాసాన్ని దేవుడు ఎంతగా దీవించాడు. ఈ సహవాసం దాటి మీరు వేరే ఫెలోషిప్ పోయారో ఇంకా మిమ్మల్ని దేవుడు రక్షించాలి. నాకు తెలియదు ఇంకా మీ కథ, మీ కథ నాకు తెలియదు, ఇంకా మీ కథ నాకు ఇంకా మీకు మాకేం సంబంధం ఉండదు. ఇంకా ఈ ఫెలోషిప్లో ఇది ఎంత కష్టమైనా సరే, ఎంత బాధ ఉన్నా సరే, ఎన్ని గొడవలున్నా సరే హెబ్రోన్ పట్టుకోనుండు, మీకు మేలు జరుగుతుంది. మీ ఆత్మ విషయమే మేలు జరుగుతుంది. ఇది ఒక నిస్వార్థంగా ఆరంభించిన సేవ. ఇది ఒక విషయం చెప్తున్నా.